హలో అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి చట్నీ. ఈ కొబ్బరి చట్నీ ఏ టిఫిన్స్లో అయినా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఇడ్లీ, దోశ, వడలో అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఏ విధంగా చేయాలో పర్ఫెక్ట్గా ఈ వీడియోలో చెప్పాను, చూసి ట్రై చేయండి. కొబ్బరి చట్నీ ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి మనకు సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. మీకు స్పైసీని బట్టి మిర్చీలను వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా సిమ్లో పెట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే పైన లేయర్ కలర్ చేంజ్ అవుతుంది కదా, అప్పుడు పక్కన తీసి పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇవి చల్లారే వరకు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసిన పచ్చిమిర్చిని వేసుకొని కొద్దిగా పుట్నాల పప్పు కూడా వేసుకోవాలి. తర్వాత తొక్కవలిచిన ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలను వేసి కొద్దిగా ఉప్పు వేసి సరిపడా నీళ్లు పోసుకొని మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకున్న తర్వాత ఇలాగే తినొచ్చు, లేదా కొద్దిగా పోపు వేసి కూడా తినొచ్చు. నేను పోపు వేసుకుంటున్నాను. ముందుగా ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం కలిపేసి ఇందులో ముందుగా మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పేస్ట్ను వేసుకొని పోపులో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపేసి పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవటమే. ఈ విధంగా చూసి ట్రై చేయండి. ఇడ్లీ, దోశ, వడలో అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe, like, share and comment. Thank you. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.